క్రీస్తు నామమున అందరికీ వందనములు. యెరూషలేము పట్టణము ఎందుకు పతనం కాబోతున్నది? యెరూషలేము వైభవం ఎలా ఉండబోతుంది? యెరూషలేము పట్టణం ఎందుకు పతనం కాబోతుంది? యెరూషలేము పతనం ఎలా పోల్చబడినది? మొదలగు విషయాలను ప్రకటన గ్రంథ సత్యాలు శీర్షికలో భాగంగా ఈరోజు ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం నుండి తెలుసుకుందాం. శ్రమల కాలంలో యెరూషలేము ప్రపంచ దేశాలకు రాజధాని నగరంగా ఉండబోతుంది. ఆ కాలంలో యెరూషలేము పట్టణము ఎంతో వైభవంతో విలసిల్లుతుంది. అది గొప్ప వ్యాపార కేంద్రంగా ఉండబోతుంది. ప్రపంచ దేశాలు ఇక్కడ తమ వాణిజ్య సంస్థలను నెలకొల్పి అత్యంత ధనిక దేశాలుగా మారబోతున్నాయి. ఇక్కడ ప్రతి విధమైన వస్తువులు అమ్మబడతాయి. అనగా బంగారము, వెండి, రత్నములు, ముత్యములు, సన్నపు నార బట్టలు, ఊదా రంగు బట్టలు, పట్టుబట్టలు, రక్తవర్ణపు బట్టలు మొదలగు సరుకులు, ప్రతి విధమైన దబ్బంరాను, దంతపు వస్తువులు, మిక్కిలి విలువగల కర్ర, ఇత్తడి, ఇనుము, చలువరాళ్ళు, దాల్చిన చెక్క, ఓమము, ధూమద్రవ్యము, అత్తరు, సాంబ్రాణి, ద్రాక్షారసము, నూనె, మెత్తని పిండి, గోధుమలు, పశువులు, గొర్రెలు, గుర్రములు, రథములు. వీటితో పాటు మనుషులను దాసులుగా అమ్మడం, తర్వాత కూలికి వ్యక్తులను హత్య చేయడం, ఇలాంటివి అనేక కార్యకలాపాలు ఈ పట్టణంలో జరగబోతున్నాయి. అయితే ఇలాంటి పట్టణము ఒక్క గడియలోనే నాశనం కాబోతుంది. దాని నాశనంను చూసి ప్రతి నావికుడు, ఓడవారు, సముద్రం మీద పనిచేయవారు, ఈ దేశంతో వ్యాపార లావాదేవీలు పెట్టుకున్న ప్రతి వ్యక్తి ఆ పట్టణపు గతిని చూసి ఎంతో దుఃఖపడతారు. ఇంతకు ఈ పట్టణం ఎందుకు నాశనం కాబోతుంది అని అంటే, ఇది దయ్యములకు నివాస స్థలముగా, ప్రతి విధమైన అపవిత్రాత్మకు ఉనికి పట్టుగా ఉంటుంది. అంటే దేవునికి వ్యతిరేకమైన అనేక కార్యకలాపాలు ఇక్కడ జరగబోతున్నాయి. అంతేకాకుండా ఇక్కడ ప్రవక్తలు మరియు పరిశుద్ధుల యొక్క రక్తం ఇక్కడ కనిపిస్తుంది అని అంటే ఈ ప్రాంతంలో అనేక మంది హతసాక్షులుగా చంపబడబోతారు. వీటిని బట్టి ఈ పట్టణము నాశనం కాబోతుంది. దేవుని తీర్పుకు ఈ పట్టణం గురవుతుంది. అయితే ఈ యెరూషలేము పట్టణం యొక్క పతనము సముద్రంలో విసిరివేయబడిన తిరగలితో పోల్చబడినది. సముద్రంలో విసిరివేయబడే తిరగలి రాయి వేగంగా ఎన్నడూ పైకి రాని విధంగా పడిపోతుంది. అదేవిధంగా ఈ పట్టణము సమూల నాశనం అవుతుంది అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఏ పట్టణమైనా ఏ మనుషులైనా దేవునికి వ్యతిరేకంగా జీవించి దేవుని పిల్లలను హింసిస్తే వారి యొక్క అంతం బహుభయంకరంగా ఉంటుంది. సమూల నాశనమే వారికి కలగబోయే తీర్పు.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.